పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కార్యకర్తలతో కలిపి హరిహర వీరమల్లు విజయోత్సవాన్ని నిర్వహించుకున్నారు. పెండెం దొరబాబు తన కార్యాలయం నుంచి అభిమానులతో కలిపి థియేటర్కు ర్యాలీగా విచ్చేసి హరిహర వీరమల్లు సినిమాను వీక్షించారు. కార్యకర్తలు అభిమానులతో కలిపి థియేటర్లలో కేక్ని కట్ చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. థియేటర్లో పవన్ కళ్యాణ్ ఎంట్రన్స్ కి జై జై జనసేన అంటూ మాజీ ఎమ్మెల్యే దొరబాబు నినాదాలు చేసి యువతను ఉత్సాహపరిచారు. చరిత్రకి, సనాతన ధర్మానికి హరిహర వీరమల్లు సినిమా ఒక నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా డెబ్బై వేల మెజార్టీతో నెగ్గటమే కాకుండా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో అభివృద్ధి పనులు ఈ పిఠాపురం నియోజకవర్గంలో చేస్తూ ఏదైతే తనకి ఉన్న అభిమానుల కోసం ఆ రోజున సినిమాలు ఒప్పుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈ రోజున వీరమల్లు సినిమా ఇది అన్ని రకాలుగా కూడా సనాతన ధర్మం గురించి కానీ ఆ రోజుల్లో ఒక చరిత్ర కలిగినటువంటి సినిమాగా దీన్ని మనం అభివర్ణించవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇందులో చాలా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఈ సినిమాని తీసుకుని నటించడం జరిగింది. నిజంగా ఇది ఒక అద్భుతమైన సినిమా. ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఒక మంచి సినిమాగా నిలబడడానికి ఈ రోజున రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిలీజ్ సందర్భంగా మేము అందరం కూడా సినిమా చూడడం జరిగింది. ఎంత మంచి సినిమా ఈ మధ్యకాలంలో ఎప్పుడూ రానటువంటి విధంగా ఈ రోజున హరిహర వీరమల్లు సినిమాని మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. ఇది అటు ఆయన నమ్ముకున్న ప్రేక్షకులే కావచ్చు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఓ పక్కన రెండు బాధ్యతలను కూడా తీసుకుని ఈ రోజున ఈ సినిమా యాక్ట్ చేసి ప్రజలకు అందించినటువంటి విధానం నిజంగా హర్షణీయం. ఇటువంటి మంచి సినిమాలు ఇంకా రాబోయే రోజుల్లో ఆయన చెయ్యాలి. అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సక్సెస్ఫుల్గా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలంలో ఇంకా మరింత ఉన్నత పదవికి వెళ్ళాలని చెప్పేసి మనసా వాచ మా అందరం కూడా కోరుకుంటా ఉన్నాం, తెలియజేస్తాం.